Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 76. ఉర్వి గబగబా చీర కట్టుకుని తడిగా ఉన్న జుట్టును తువాల్తో చుట్టేసి వచ్చి తలుపు తీసింది. గుమ్మంలో కనిపించిన వారిని చూడగానే ఆమె పెదవులపై చిరునవ్వు మాయమైంది. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. గుమ్మానికి అడ్డుగా ఉన్న ఉర్విని పక్కకు తోసి లోపలికి వచ్చిన ఆమె మేఘ్ ఎక్కడ? అంది. ఇంతకు మీరెవరో చెప్పలేదు. పైగా మేనర్స్ లేకుండా నన్ను తోసేస్తూ లోపలికి వచ్చారు. పరాయివాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పర్మిషన్ తీసుకుని రావాలని తెలియదా? కోపంగా ఆమెను చూసింది ఉర్వి. ఇంతకీ నువ్వెవరు? నా మేఘ్కి ఏమవుతావ్? ఉర్వి అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. కానీ ఎదురు ప్రశ్నించింది ఆమె. దాంతో రోషం పొడుచుకొచ్చింది ఉర్వికి. నేను ఆయనకి భార్యని. కానీ మాటకు ముందు నా మేఘ్ అని చెప్తున్నావ్. ఇంతకీ నువ్వు మా వారికి ఏమవుతావ్? సీరియస్గా ముఖం పెట్టి ఆమెను సూటిగా చూసింది. ఓ నువ్వేనా నా మేఘ్తో ఒప్పందం పెళ్లి చేసుకుంది వ్యంగ్యంగా అన్న ఆమె. నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావే మావారు అని, నేను వారికి ప్రేయసిని అన్న ఆమె తన యాటిట్యూడ్ చూపించింది. ఉర్వి మనసు ఆమె మాటలకి కుతకుత ఉడికింది. ఉక్రోషంతో నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఆయన అనుకోవద్దు? కొట్టేలా మాట్లాడింది. కాస్త తగ్గవమ్మా! నువ్వేదో పర్మనెంట్ ఇల్లాలివి అయినట్టు చాలా వాయిస్ పెంచకు. ఆఫ్టరాల్ అగ్రిమెంట్ వైఫ్ నువ్వు ఉర్విని ఎగతాళి చేసింది ఆమె. ఆమె అన్న ఈ మాట ఉర్వికి ముల్లులా గుచ్చింది. బాధతో ఒక్కక్షణం కళ్ళు మూసి తెరిచింది. ఇదంతా నీకెవరు చెప్పారు? అనుమానంతో కనుబొమ్మలు ముడిచింది. ఎవరు చెప్తే ఏంటి? పెదవి విరుపుతో అన్న ఆమె నిజం దాగదు కదా! కొన్ని నెలల్లో మీ మ్యారేజ్ అగ్రిమెంట్ గడువు ముగుస్తుందని నాకు తెలుసు. అప్పుడు ఈ ఇల్లు నీది కాదు. ఇప్పుడు నీ మొగుడు అని గొప్పగా చెప్పుకుంటున్న ఆ మేఘ్ నీవాడు కాదు. అలాంటప్పుడు నీ పర్మిషన్ తీసుకోవలసిన అవసరం నాకు లేదు. ఆమె పెదాలపై వంకర నవ్వు పూసింది. ఆమె ప్రవర్తన చూస్తుంటే ఉర్వికి చిర్రెత్తుకొచ్చింది. తన అసహనాన్ని మనసులోనే దాచి చూడండి, మీరెవరనుకుని ఎవరి దగ్గరికి వచ్చారో నాకు తెలియదు కానీ మర్యాదగా బయటికి వెళ్ళండి బయటికి దారి చూపించింది ఉర్వి. మీ గురించి ఇన్ని విషయాలు స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా నాకేమీ తెలియదు అంటే ఎలా మేడమ్? నాకు నీ గురించి తెలుసు. నీ గతం గురించి తెలుసు ఉర్విని అదోలా చూసి సైడ్ స్మైల్ ఇచ్చింది ఆమె. ఆమె మాటలకి ఒళ్ళు మండి కోపంతో గెట్ అవుట్ my house గట్టిగా అరిచింది ఉర్వి. ఎప్పటికైనా వెళ్ళాల్సింది నువ్వు, నేను కాదు. అందుకని ఇలా తొందరపడి మాట తూలకండి. ఆ తర్వాత మీరే పశ్చాత్తాప పడతారు అంటూ అక్కడ ఉన్న సోఫాలో రిలాక్స్గా కూర్చుంది ఆమె.
అసలు నువ్వెవరు? ఎందుకని ఇక్కడికి వచ్చావ్? ఆమె ప్రవర్తనతో సహనం కోల్పోయిన ఉర్వి ఆవేశంతో గట్టిగా అరిచినట్టు మాట్లాడింది. ఉర్వి ఆవేశపడుతుంటే ఆమె కూల్ గా కూర్చుంది. నేనెవరో నీ మొగుడికి తెలుసు. కానీ నీకు తెలియదు కదా! చెప్తాను విను. ప్రస్తుతం నువ్వు మిసెస్ మేఘ్. మరి నేను ఫ్యూచర్లో మిసెస్ మేఘ్ని. అర్థమైందనుకుంటాను కన్నింగ్ స్మైల్ ఇచ్చింది ఆమె. పొద్దున్నే మందేసి వచ్చావా? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావ్. ఇంకోసారి ఇలాంటి కూత కూసావంటే పళ్ళు రాలగొడతాను జాగ్రత్త అని వేలు చూపించింది ఉర్వి. అవునా? ఏదీ రాలగొట్టు చూస్తాను. నా పళ్ళేమైనా చెట్టుకు కాసిన కాయలనుకున్నావా రాలడానికి? వెటకారం ఆడింది ఆమె. చూడు ఇంతవరకు నీ పిచ్చివాగుడు భరించాను. ఇక నా వల్ల కావడం లేదు. నువ్విక్కడి నుండి వెళ్తే మంచిది. లేదంటే నా కోపానికి బలవుతావు నువ్వు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. అట్టే నేను మంచిదాన్ని కాను అంటూ కయ్యానికి కాలు దువ్విన దానిలా చీర కొంగుని బొడ్డులో దోపింది ఉర్వి. తొందరపడకు అగ్రిమెంట్ పెళ్ళామా! ఆ తర్వాత నువ్వే బాధపడతావ్. అయ్యో అనవసరంగా ఈవిడతో పెట్టుకున్నాను ఏమిటా అని విచారిస్తావ్. అందుకని నాకు అతిథి సత్కారం చేసుకో. నీ పతి వచ్చాక నిన్ను మెచ్చుకుంటాడు. వెళ్ళు వెళ్ళి నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకునిరా. నీ చెత్తవాగుడుకి నాకు తలనొప్పి వచ్చింది కణతలు నొక్కుకుంది ఆమె. ఇంతలో అక్కడికి వచ్చాడు మేఘ్. అక్కడ రేష్మని చూసి షాక్ అయ్యాడు. ఏమండీ అని ఉర్వి అతని దగ్గరికి వెళ్ళేలోపు ఆమె ఫాస్ట్గా వెళ్ళి అతనిని హగ్ చేసుకుంది. ఈ హఠాత్పరిణామానికి అతడు విస్తుపోగా. మేఘ్ నేను నీకోసం వస్తే కొంచెం కూడా మర్యాద ఇవ్వకుండా మీ ఆవిడ నన్ను ఎన్ని మాటలు అన్నది అనుకున్నావ్? ఇంత సంస్కారం లేని ఆవిడను నువ్వెలా పెళ్లి చేసుకున్నావ్? ఓరగా ఉర్విని చూసి కన్నుకొట్టి ఆమె మీద చాడీలు చెప్పింది రేష్మ. ఆమె తన భర్తను అలా హత్తుకోవడం కంపరం పుట్టింది ఉర్వికి. చూపులతోనే కొట్టేలా తన భర్తను చూసింది. ఊహించని చర్యకు నివ్వెరపోయి ఉన్న అతడు తేరుకొని ఆమె భుజాలు పట్టి పక్కకు నెట్టాడు. కోపంతో కళ్ళు చిన్నవి చేసి రేష్మను చూసి నువ్వేంటిక్కడ? ఆశ్చర్యం, అనుమానం కలగలిపిన గొంతుతో అడిగాడు. అదేంటి అలా అంటారు? మీరే కదా నన్ను రమ్మన్నది అతని మీద పడి హొయలు పోయింది రేష్మ. కోపంతో ఉర్వి ముక్కు కొస ఎర్రబడింది. బాధతో కళ్ళల్లో నీళ్లు పొంగాయి. వాళ్ళిద్దర్నీ చూస్తూ అక్కడ ఉండలేక తన గదికి వచ్చి గట్టిగా తలుపు వేసుకుంది. ఇది కావాలని ఇక్కడికి వచ్చి మా ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాలని చూస్తోంది అని అర్థం చేసుకున్న మేఘ్ ఆమె మీద పడిపోతుంటే సహించలేక ఆమె చెంప చెళ్ళుమనిపించాడు. అతడు బలంగా కొట్టిన దెబ్బకి ఆకాశంలోని నక్షత్రాలు రేష్మ కళ్ళల్లో కనిపిస్తుంటే కన్నీళ్లు వచ్చాయి ఆమెకి. ఉక్రోషంతో నన్నే కొడతావా? నీకెంత ధైర్యం? నీ అంతు చూస్తాను అని దెబ్బతిన్న పాములా బుసలు కొట్టింది రేష్మ. కోపంతో ఆమెను ఉరిమి చూసి గో టు హెల్ గట్టిగా అరిచాడు మేఘ్. ఆమె ఈగో హర్టయింది. నేను నిన్ను వదిలిపెట్టను అవమాన భారంతో పగబట్టిన పడుచులా అతన్ని చూసింది.
క్రోధంతో ఉన్న మేఘను చూసి ఇక ఆమెకు నోట మాట రాలేదు. కళ్ళల్లో నుండి జారిన కన్నీళ్లను తుడుచుకుని విసురుగా అక్కడ్నుండి వెళ్ళింది రేష్మ. ఆమె వెళ్ళగానే తల గట్టిగా విదిలించి వీధి తలుపు శబ్దం వచ్చేలా వేసి సోఫాలో కూలబడ్డాడు. నాకున్న సమస్యలు సరిపోవనా? ఇదొకతి జిడ్డులా వచ్చి తగులుకుంది. ఇంకొకసారి ఇది నా లైఫ్ లోకి రాకుండా గట్టిగా బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. ఇంతలో ఉర్వి గది తలుపు వేసుకున్న విషయం గుర్తుకు వచ్చింది. ఓ నో! అని పడకగది దగ్గరికి వచ్చి తలుపు తట్టాడు. ఆమె తలుపు తియ్యలేదు సరికదా కనీసం పలకను కూడా పలకలేదు. మేఘకి టెన్షన్ మొదలైంది. ఉర్వీ తలుపు తీ కంగారుపడుతూ పిలిచాడు. అటువైపు నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అతనికి గుండె దడగా అనిపించింది. అంతటి చలిలో అతని నుదుటిపై చిరుచెమట పట్టగా మరోసారి తలుపు తడుతూ ఉర్వీ అని పిలిచాడు. సార్! మీ మాటలు వింటుంటే నాకు తేడా కొడుతోంది. మీరు పోలీసాఫీసరా? ఏదైనా కేసు ఇన్వెస్టిగేషన్ గురించి వచ్చారా? అన్న అన్నమలై శ్రీకాంత్ ని భయంగా చూశాడు. అతని భుజంమీద చెయ్యివేసి. కాదయ్యా! భయపడకు. నేను టూరిస్టుని. ఏ ఆఫీసర్నీ కాదు. ఇక్కడి వాతావరణం చూస్తుంటే అప్పుడెప్పుడో సుమారు సంవత్సరం క్రితం అనుకుంటా ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయినట్టు పేపర్లో చదివాను. అది ఇప్పుడు గుర్తుకు వచ్చి ఇలా అన్నాను అంతే చిన్నగా నవ్వాడు. అంతేకదా? గుండెలమీద చెయ్యి వేసుకున్నాడు అన్నమలై. అంతే అంతే అని తల ఆడించాడు శ్రీకాంత్. అక్కడ ఏరియా అంతా చూపిస్తూ తనకు తెలిసిందేదో చెప్తూ ఉన్నాడు అన్నమలై. ఒక చోటికి వచ్చాక సార్! మీరిందాక అన్నారు కదా అదే యాక్సిడెంట్ గురించి. అది ఇదిగో ఇక్కడే జరిగింది అని తన చూపుడు వేలుతో చూపించాడు. అదేంటి అంత కరెక్టుగా ఇదిగో ఇక్కడే అని చూపిస్తున్నావ్? అప్పుడు నువ్వు ఏదో ఇక్కడే ఉన్నట్టు, ఇక్కడ జరుగుతున్నదాన్ని కళ్ళతో చూసినట్టు అనుమానంతో అన్నమలైని చూశాడు. మీరు అన్నది నిజమే సార్! అప్పుడు నేను ఇక్కడే ఉన్నాను. ఆ రోజు కూడా ఇలాగే ఒక టూరిస్ట్ ఫ్యామిలీతో వచ్చాను. వాళ్ళకి ఇక్కడ వ్యూ ని చూపిస్తూ ఉన్నాను. ఇంతలో పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి చూసేసరికి ఏముంది ఆ ఘోరం కాస్తా జరిగిపోయింది. ఆనాటి యాక్సిడెంట్ తాలూకు దృశ్యాలు కళ్ళల్లో కనిపిస్తూ ఉండగా అన్నాడు అన్నమలై. చేత్తో గడ్డం నిమురుకుని నిజంగా అది యాక్సిడెంటే అంటావా? అతన్ని సూటిగా చూసి కనుబొమ్మలు ముడివేశాడు శ్రీకాంత్. ఆ సమయంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అదే అన్నారు. నేనూ అదే అనుకున్నాను అంటూ అన్నమలై బుర్ర గోక్కున్నాడు. అనుకోవడం కాదు. మళ్ళీ ఒకసారి ఆ యాక్సిడెంట్ గుర్తు చేసుకుని కరెక్ట్గా చెప్పు అన్నాడు శ్రీకాంత్. ఒకవైపు నేను పోలీసోణ్ణి కాను అని చెబుతూనే మరొకవైపు నన్ను ఎందుకు సార్ ఇలా గుచ్చి గుచ్చి అడుగుతున్నారు? ఆశ్చర్యంతో అన్న అన్నమలై ముఖం భయంతో వాడిపోయింది.
నాకిలా ప్రతిదానికీ భయపడే వాళ్ళంటే నచ్చదు అన్నమలై. మా చెడ్డ చిరాకు అనుకో. అయినా నాకు తెలిసినంతవరకు నువ్వు చాలా ధైర్యం కలవాడివి అనుకున్నాను. ఎందుకంటే ఎక్కడో తమిళనాడులో చిన్న పల్లెటూర్లో ఉండవలసిన వాడివి ఇక్కడికి వచ్చి భాషరాని ఈ ప్రాంతంలో వాళ్ళ భాషను నేర్చుకుని మరీ మనగలుగుతున్నావంటే నీ కెపాసిటీ ఏమిటో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నా ముందు ఇలా భయాన్ని నటించకు. నన్ను ఇరిటేట్ చెయ్యకు. నీకు తెలిసిందేదో నిర్భయంగా చెప్పు. నేనేమీ నిన్ను ఇబ్బంది పెట్టను అతన్ని తీక్షణంగా చూశాడు. చురకత్తిలాంటి అతని చూపుని తట్టుకోలేక తల వంచుకుని సారీ సార్! నాకు తెలిసింది ఏదో చెప్తాను. కానీ ఆ తర్వాత నన్ను ఈ వ్యవహారంలోకి లాగొద్దు. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పొద్దు. అసలే భార్యా పిల్లలు ఉన్నవాడిని. పైగా నేనీ ప్రాంతం వాడిని కాదని, పొట్టకూటి కోసం ఇక్కడికి వచ్చానని మీరు కూడా ఒప్పుకుంటున్నారు కదా! ఏదో నన్నిలా బ్రతకనివ్వండి సార్ ప్రాధేయపడ్డాడు. నీకేమీ కాదు. ధైర్యంగా నీకు తెలిసిందేదో చెప్పు అన్న శ్రీకాంత్ ఆ లోయవైపు చూసి దాని లోతుని అంచనా వేస్తూ ఉన్నాడు. అతనితో పాటు అక్కడే నిలబడి ఉన్న అన్నమలై. ఆ రోజు నేను ఎప్పటిలా టూరిస్టుని తీసుకుని ఇక్కడికి వచ్చాను. అంతవరకు వాతావరణం బాగానే ఉంది. ఉన్నట్టుండి ఏమైందో తెలియదు. వర్షాకాలం కాకపోయినా ఎందుకనో ఆకాశం మేఘావృతమైంది. పట్టపగలే చీకట్లు ముసురుకున్నాయి. వర్షం రాకను సూచిస్తూ ఈదురుగాలి వీయడం మొదలెట్టింది. ఇంకా ఇక్కడ ఉండడం సేఫ్ కాదు అనుకున్న నేను పదండి వెళ్దాం అని మా టూరిస్టులను బయలుదేరదీశాను. వాళ్ళు కారెక్కి కూర్చోగానే నేను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారును ముందుకు పోనిస్తూ ఉండగా సైడ్ వ్యూ మిర్రర్లో వెనకాల ఒక కారు వస్తూ కనిపించింది. ఆ కారు నడుపుతున్న అతడు తాగి నడుపుతున్నాడో లేదంటే ఏదైనా ఆరోగ్య సమస్యతో ఉన్నాడో తెలియదు కానీ డ్రైవింగ్ సరిగ్గా చెయ్యలేకపోతున్నాడు. కారు బ్యాలెన్స్ తప్పుతోంది. అంతేకాదు అది తిన్నగా మా వైపు దూసుకురావడంతో ఎక్కడ మాకు యాక్సిడెంట్ చేస్తాడోనన్న భయంతో నేను కొంచెం పక్కకు తీసుకుని ముందుకు పోనిచ్చాను. ఆ చిన్న గ్యాప్లో ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ కారు లోయలో పడిపోతూ పెద్ద శబ్దం చేసింది. ఇదే సార్ నేను చూసింది అన్నాడు. అతడు చెప్పేది వింటూ ఆ లోయని నిశితంగా పరిశీలిస్తున్న శ్రీకాంత్ అయితే ఆ కారులో ఎంతమంది ఉన్నారు? అదేమైనా చూశావా? అన్నాడు. శరత్చంద్ర తాగిన మత్తులో డ్రైవింగ్ చేశాడా? అందుకే యాక్సిడెంట్ అయిందా? నిజంగా అతనికి డ్రింక్ చేసే అలవాటుందా? ఆ కారులో అతడొక్కడే ఉన్నాడా? అతనితో పాటు ఇంకెవరైనా ఉన్నారా? అలా ఉంటే వాళ్ళు ఎవరు? ఇలా పరిపరి విధాలా సాగుతున్నాయి శ్రీకాంత్ ఆలోచనలు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. Thank you.